హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఇప్పటి వరకు మనము 5 చక్రాల గురించి తెలుసుకున్నాము. మనలో ఉన్నటువంటి 6వ చక్రం ఇవాళ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ఆజ్ఞాచక్రం, దీనిని మూడవ కన్ను చక్రం అని కూడా అంటారు. ఇది మన నుదుటి మధ్యలో, కనుబొమ్మల మధ్యలో ఉంది. ఇది మన అంతర్దృష్టి, జ్ఞానం మరియు అవగాహనకు సంబంధించినది. ఆజ్ఞాచక్రం ఊదా రంగుతో సంబంధం కలిగి ఉంటుంది మరియు ఇది మన అంతర్గత జ్ఞానం, ఊహ మరియు స్పష్టమైన ఆలోచనలకు సంబంధించినది. ఆజ్ఞాచక్రం యొక్క విధులు. అంతర్దృష్టి. ఆజ్ఞాచక్రం మన అంతర్గత జ్ఞానాన్ని యాక్సెస్ చేయడానికి మరియు మన అంతర్దృష్టిని విశ్వసించడానికి అనుమతిస్తుంది. జ్ఞానం. ఇది మనకు లోతైన జ్ఞానాన్ని మరియు అవగాహనను అందిస్తుంది. స్పష్టమైన ఆలోచన. ఇది మనల్ని స్పష్టంగా మరియు హేతుబద్ధంగా ఆలోచించడానికి అనుమతిస్తుంది. ఊహ. ఇది మన ఊహను మరియు సృజనాత్మకతను ప్రేరేపిస్తుంది. ఆధ్యాత్మిక సంబంధం. ఇది మనల్ని మన ఆధ్యాత్మిక స్వీయంతో అనుసంధానిస్తుంది. ఆజ్ఞాచక్రం యొక్క లక్షణాలు: అంతర్దృష్టి, జ్ఞానం, స్పష్టమైన ఆలోచన, ఊహ, ఆధ్యాత్మిక సంబంధం, స్వీయ అవగాహన, మానసిక స్పష్టత. ఆజ్ఞాచక్రం యొక్క లోపాలు. ఆజ్ఞాచక్రం సమతుల్యంగా లేనప్పుడు మనం ఈ క్రింది సమస్యలను అనుభవించవచ్చు. అంతర్దృష్టి లేకపోవడం, స్పష్టంగా ఆలోచించడంలో ఇబ్బంది, ఊహ లేకపోవడం, ఆధ్యాత్మిక సంబంధం లేకపోవడం, తలనొప్పి, నిద్రలేమి, దృష్టి సమస్యలు. ఆజ్ఞాచక్రాన్ని ఎలా సమతుల్యం చేయాలి? ఆజ్ఞాచక్రాన్ని సమతుల్యం చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వీటిలో ధ్యానం, యోగా, శ్వాస వ్యాయామాలు, ఊదా రంగును ఉపయోగించడం, ఆజ్ఞాచక్రానికి సంబంధించిన మంత్రాలను జపించడం, దృష్టిని కేంద్రీకరించడం, ఊహను ఉపయోగించడం. ఆజ్ఞాచక్రం మన మొత్తం శ్రేయస్సులో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇది మనల్ని మన అంతర్గత జ్ఞానాన్ని యాక్సెస్ చేయడానికి, స్పష్టంగా ఆలోచించడానికి మరియు మన ఆధ్యాత్మిక స్వీయంతో అనుసంధానించడానికి అనుమతిస్తుంది. ఆజ్ఞాచక్రం యొక్క ప్రయోజనాలు: మెరుగైన అంతర్దృష్టి, పెరిగిన జ్ఞానం, స్పష్టమైన ఆలోచన, పెరిగిన ఊహ, బలమైన ఆధ్యాత్మిక సంబంధం, పెరిగిన స్వీయ అవగాహన, మెరుగైన మానసిక స్పష్టత. ఆజ్ఞాచక్రం సమతుల్యంగా ఉన్నప్పుడు మీరు మరింత జ్ఞానవంతులు, అంతర్దృష్టి కలిగి ఉంటారు మరియు మీ ఆధ్యాత్మిక స్వీయంతో అనుసంధానించబడతారు. మీరు స్పష్టంగా ఆలోచించగలరు మరియు మీ ఊహను సృజనాత్మకంగా ఉపయోగించగలరు. ఆజ్ఞాచక్రం యొక్క బీజాక్షరం ఓం. ఇది అత్యంత శక్తివంతమైన మరియు పవిత్రమైన మంత్రం. ఇది విశ్వం యొక్క శబ్దం మరియు సారాంశం అని నమ్ముతారు. ఆజ్ఞాచక్రం యొక్క బీజాక్షరం యొక్క ప్రాముఖ్యత: అంతర్దృష్టిని సక్రియం చేస్తుంది.
ఓం మంత్రం జపించడం వలన ఆజ్ఞాచక్రం సక్రియమవుతుంది. ఇది అంతర్దృష్టిని పెంచుతుంది మరియు లోతైన జ్ఞానాన్ని పొందేందుకు సహాయపడుతుంది. మానసిక స్పష్టతను పెంచుతుంది. ఈ మంత్రం జపించడం వలన మనస్సు ప్రశాంతంగా మరియు స్పష్టంగా మారుతుంది. ఇది ఏకాగ్రతను పెంచుతుంది మరియు నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. ఆధ్యాత్మిక అనుసంధానం. ఓం మంత్రం విశ్వంతో మరియు ఉన్నత చైతన్యంతో అనుసంధానాన్ని ఏర్పరుస్తుంది. ఇది ఆధ్యాత్మిక అనుభవాలను మరియు జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. శక్తిని పెంచుతుంది. ఈ మంత్రం జపించడం వలన శరీరంలో మరియు మనస్సులో శక్తి పెరుగుతుంది. ఇది జీవశక్తిని పెంచుతుంది మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆజ్ఞాచక్రం యొక్క బీజాక్షరం ఓంను జపించడం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది మానసిక, శారీరక మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఆజ్ఞాచక్రం ఇది మన శరీరంలో ఆరవది. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.